విశాఖలో దారుణం జరిగింది. ఓ బాలికపై పది మంది యువకులు పలుమార్లు అత్యాచారానికి పాల్పడ్డారు. ఈ ఘటన విశాఖ నగరంలో కలకలం రేపింది. అత్యాచారం తరువాత షాక్లోకి వెళ్లిన యువతి ఒడిశాలోని స్వగ్రామానికి వెళ్ళింది. ఆమె కనిపించడం లేదంటూ బాలిక తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేయగా మిస్సింగ్ కేసుగా నమోదు చేశారు. ఆమె ఒడిశాలో ఉన్నట్లు గుర్తించి విశాఖకు తీసుకొచ్చి వివరాలు సేకరించారు. అత్యాచారానికి పాల్పడ్డ యువకుల్లో కొంతమందిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించి పోలీసులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. ఒడిశాలోని కలహండి జిల్లా పనిముండ్ల గ్రామానికి చెందిన నలభై నాలుగేళ్ల వ్యక్తి విశాఖ నగరంలోని ఓ అపార్ట్మెంట్ వాచ్మెన్గా పనిచేస్తూ కుటుంబంతో సహా కంచరపాలెంలో నివాసం ఉంటున్నాడు. ఇతనికి పదిహేడేళ్ల కుమార్తె పోర్ట్ క్వార్టర్స్ సమీపంలో ఓ నేవీ అధికారి ఇంట్లో సహాయకురాలుగా పనిచేస్తుంది. గత నెల పదిహేడున పనికి వెళ్లిన ఆమె తిరిగి రాలేదు. దీంతో ఆందోళన చెందిన కుటుంబ సభ్యులు మరుసటి రోజు నాలుగో పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మిస్సింగ్ కేసుగా నమోదు చేసిన పోలీసులు విచారణ చేపట్టారు. స్వగ్రామమైన పనిముండ్ర వెళ్లినట్లు గుర్తించారు. తల్లిదండ్రులను వెంటబెట్టుకుని అక్కడికి వెళ్లి బాలికను తీసుకొచ్చారు. అప్పటికీ షాక్లో ఉన్న బాలిక ఎవరితోనూ మాట్లాడలేదు. కోలుకున్న తర్వాత తనపై జరిగిన అఘాయిత్యం గురించి శనివారం తల్లిదండ్రులకు తెలిపింది. వారు పోలీసులకు ఫిర్యాదు కూడా చేశారు. బాలిక వాంగ్మూలాన్ని పోలీసులు నమోదు చేశారు. ఆమె చెప్పిన వివరాల మేరకు పది మంది యువకులు పలుమార్లు అనేక హోటళ్లలో అత్యాచారానికి పాల్పడ్డారు. బాధితురాలు కొన్నాళ్ల క్రితం స్థానిక యువకుడితో ప్రేమలో ఉందని, అతడి కోరిక మేరకు ఈ నెల పదిహేడున నాలుగో పట్టణ పిఎస్ దగ్గరలోని ఓ హోటల్కు వెళ్లినట్లు చెప్తున్నారు. అక్కడ వీరిద్దరూ శారీరకంగా కలిసిన తరువాత ఆ యువకుడు తన స్నేహితులకి ఫోన్ చేసిన విషయం చెప్పాడు. అతను కూడా హోటల్కు చేరుకొని బాలికను బెదిరించి అత్యాచారానికి పాల్పడ్డాడు. ప్రేమించిన యువకుడే అతని స్నేహితునితో అత్యాచారం చేయించడాన్ని తట్టుకోలేకపోయిన బాలిక తీవ్ర మనస్తాపానికి గురై బీచ్కు చేరుకొని విలపిస్తూ ఉండగా గుర్తించిన మరో వ్యక్తి ఫోటోగ్రాఫర్ అని చెప్తున్నారు. ఓదార్చినట్టు నటించి స్నేహితుల గదికి తీసుకువెళ్లాడు. ఈ గదిలో ఫోటోగ్రాఫర్తో పాటు మరో ఏడుగురు యువకులు బాలికను హింసించి అత్యాచారం చేశారు. తరువాత నగర పరిధిలోని మరికొన్ని హోటళ్లు, లాడ్జీలకు తీసుకువెళ్లి పలుమార్లు అత్యాచారానికి పాల్పడ్డారు. ఈ ఘటనను సీరియస్గా తీసుకున్న పోలీసులు చురుగ్గా విచారిస్తున్నారు. ఇప్పటికే కొంతమంది నిందితులను అదుపులోకి తీసుకోగా మిగిలిన వారి కోసం గాలిస్తున్నారు.